టీటీడీకి భారీ విరాళం తిరుమలలోని పిఎస్ఈ వన్ టూ మరియు త్రీ భవనాల ఆధునీకరణకు తొమ్మిది కోట్లు విరాళం కూతురు నేత్ర అల్లుడు వంశీ పేరిట విరాళం అందజేసిన దాత మంతన రామలింగరాజు రెండు వేల పన్నెండులో సైతం పదహారు కోట్లు విరాళం ఇచ్చిన దాత సామాన్య భక్తులకు మరింత మెరుగైన సౌకర్యాలు కల్పించాలన్న గొప్ప ఉద్దేశంతో భారీ విరాళం అందజేసిన దాతకు టీటీడీ తరపున అభినందనలు తెలిపిన చైర్మన్ బిఆర్ నాయుడు ఈ నా పక్కనే కూర్చున్నటువంటి మంతెన రాజుగారు ఎవరైతే ఉన్నారో రామలింగరాజు గారు వీరు అమెరికాలో ఉంటారు వీరు అందరికీ పరిచయమే మనకి టీటీడీకి వారు పెద్ద డోనరు టూ థౌజండ్ ట్వెల్ లో కూడా సిక్స్టీన్ క్రోర్స్ డొనేషన్ ఇచ్చారు వేరియస్ డిపార్ట్మెంట్స్కి అదేవిధంగా ఈరోజు వారి అమ్మాయి నేత్ర నేత్ర సారీ నేత్ర మంతెన గారికి పేరు మీద వంశీ గాదిరాజు వంశీ గాదిరాజు మీరు అల్లుడు గారి మీద మీరు తొమ్మిది కోట్ల రూపాయలు డొనేషన్ ఇచ్చి అది పిఎసీస్ ఉన్నాయి ఏదైతే ఉన్నాయో పాతవి వాటి రెన్యువేషన్ కోసం వాళ్ళు తొమ్మిది కోట్లు డొనేషన్ ఇవ్వటానికి ఇక్కడికి ఇచ్చారు వారికి వారి కుటుంబానికి అందరికీ టీటీడీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇదే విధంగా వీరు మరింత డొనేషన్ ఇస్తారని ఆశిస్తూ వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను So, on behalf of my son-in-law Vanshigad and uh, Neetra, my daughter, we'd like to donate this nine crores to these PSCs to improve to improve these pacs. and we're so glad to do this. And thank you for allowing us to do it. Gatano, uh, we gave sixteen. Lakshmi Haran. Lakshmi Haran ki inka. 라이코드 로야 మన క్రిచానోర్ అన్నప్రసాద్ వోస్ అన్నప్రసాద్ బిల్డింగ్స్ వోస్ 2012 లో ఇచ్చారు 2012 2016.6 కోర్ గ్రండ్ మొత్తం కుట్టు గార్ మనకి డొనేట్ షీట్ ఉంది ఓకే మా మా తాతయ్య దిద్ర వాస్ చైర్మన్స్ ఆఫ్ తిరుపతి ఎండి గోకరాజ్ రంగరాజ్ గారు వాస్ My mother's father and uh Gokraju was my mother in law's uh, uh, father I So I have a deep connection with Tirupati yes. and uh and is uh, Machanana Machanana మనకి పూర్ ఫిలిగ్రీన్స్ అంటే మన కొంచెం కామన్ ఫిలిగ్రీన్స్కి ఎలా అయితే సేవ చేయొచ్చు దాని మీద అడిగి దాని మీద ఏమేం ప్రాజెక్ట్స్ ఉన్నాయి వేయి చేస్తే కామన్ ఫిలిగ్రీన్స్ కి బెనిఫిట్ ఉంటుంది మార్నింగ్ నుంచి చాలా సార్లు అడిగారు ఏ ఏ ప్రాజెక్ట్ అయితే దట్ షుడ్ బి యూస్ఫుల్ టు ద కామన్ ఫిలిగ్రీన్ వర్కౌట్ చేసుకొని అంటే మళ్ళీ వెళ్ళిపోవాలని చెప్పి సో ఆల్మోస్ట్ అంటే మనకి ఒక వన్ టూ త్రీ టూ త్రీ దాకా చేయొచ్చు మనం ఫేజ్ మేనర్లో చేద్దామంట అంటే మనకు పిఎస్సి ఫైవ్ వచ్చింది కాబట్టి పిఎస్సీ లో మాక్సిమం వాడుకొని ఫస్ట్ పిఎస్సి వన్ తర్వాత పిఎస్సి టూ అలా తీసుకొని వన్ బై వన్ పూర్తి స్థాయిలో పిఎస్సీ ఫైవ్లో ఎన్ని మోడర్న్ ఫెసిలిటీస్ ఉంటాయో అన్ని ఫెసిలిటీస్ కూడా చెప్పాము ఎక్స్ప్లెయిన్ చేసాము సార్ కూడా సో ఏమైనా ఉన్నా కానీ చేస్తాము మళ్ళీ కూడా విల్ కమ్ ఫార్వర్డ్ అని చెప్పారు అందుకని అన్ని ఫెసిలిటీస్ అక్కడే అన్నీ కాంప్రహెన్సివ్ అన్నీ ఫెసిలిటీస్ ఉచ్చ రదాని రీ డిజైన్ చేసి దాన్ని రెనోవేట్ చేయతాను సరేంటి 9 కోర్స్ తో అది ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తారా అది డిఫరెంట్ డొనేషన్స్ 9 కోర్స్ తోనే 9 కోర్స్ సార్ ఎక్స్క్లూజివల్ గా దాని కోసమే ఇద్దామన్నండి సో దట్ విల్ బి మెంటెడ్ ఫర్ పిఎస్సిస్ కామన్ పబ్లిక్ కి ఉపయోగపడేదే ఓకేండి థాంక్యూ థాంక్యూ